22వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు 4వ అధ్యాయము 12వ వచనము. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. సహోదరి సహోదరులారా, దేవుని వాక్కు సజీవమైనది, గొప్ప శక్తి గలది. తరాలు మారవచ్చు, కానీ ఏ తరములో అయినా ఏ మనుషునితో అయినా ఆయా సందర్భాలకు తగ్గట్టుగా వాక్యము గొప్పగా పనిచేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. వాక్యాన్ని ధ్యానించడం వలన మనం చేసే తప్పులను మనం గుర్తించగలుగుతాము. దేవుని వాక్కు మన పాపములను ఒప్పుకునేలా చేస్తుంది. ప్రభు ముందు పశ్చాత్తాపపడటానికి, ప్రభు మెచ్చే జీవితాన్ని మనం జీవించడానికి ఎంతో సహాయపడుతుంది. బాధలలో శ్రమలలో ఉన్నప్పుడు గొప్పగా మనల్ని ఆదరిస్తుంది. మనం ఎటువంటి నిర్ణయాలను తీసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలో దేవుని వాక్కు స్పష్టంగా బోధిస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటుంది. రెండంచుల ఖడ్గము ఎంతో పదును గలదై దేనిలోకైనా చొచ్చుకొని పోగలదు. వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు వాక్యము మన హృదయాలలోకి చొచ్చుకొని పోయి మన ఆలోచనలను తలంపులను శోధిస్తుంది. దేవుని వాక్యము సజీవము గలదై ఎంతో బలముగా మన జీవితాలలో పనిచేస్తూ ఉంటుంది. ఏవి తాత్కాలికమైనవి, ఏవి శాశ్వతమైనవి అనే జ్ఞానాన్ని మనకు బోధిస్తూ ప్రభువునకు దగ్గరగా జీవించడానికి, ప్రభుతో సహవాసం చేయడానికి మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎంతో శక్తిగల దేవుని వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేయడము ఏమాత్రము మంచిది కాదు. ప్రతిదినము కొంత సమయాన్ని దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి కేటాయించాలి. పైపైన వాక్యాన్ని చదవడం వలన ఉపయోగం ఉండదు, కానీ అర్థం చేసుకుంటూ చదవాలి. మన పరిస్థితులకు తగ్గట్టుగా ప్రభువు ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనల్ని సరిచేస్తూ శ్రేష్టమైన మార్గం వైపు మనల్ని నడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేవారముగా మేము ఉండకూడదు ప్రభువా. వాక్యానికి ఎంతో గౌరవాన్ని ఇస్తూ మీ మాటగా మేము భావించాలి తండ్రి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మీరే మాకు వాక్యాన్ని బోధించండి తండ్రి. మీరే మమ్మల్ని సరిచేయండి ప్రభువా. మా ఆలోచనలను, మాటలను, క్రియలను వాక్య ప్రకారము ఉండేలాగున మార్చి మీరు మెచ్చే జీవితాలను జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.